సంక్రాంతి అంటేనే కోనసీమ జిల్లాల్లో జరిగే సందడే వేరు. కొత్త ధాన్యాలతో, కోడి పందాలతో పల్లెల్లో సంతోషంగా సంబరాలు చేసుకుంటారు. ఇక సంక్రాంతికి మరో స్పెషల్ కొత్త అల్లుళ్ళు మరదళ్ళ సందడి. కొత్తగా ఇంటికొచ్చిన బావగారిని మరదళ్ళు ఆట పట్టించటం, ఆ తర్వాత అతిథి సత్కారాలతో అలరించటం ఓ రేంజ్లో ఉంటుంది. అలా సంక్రాంతికి కొత్తగా తమ ఇంటికి వచ్చిన అల్లుడు గారికి ఈసారి కొంగొత్తగా అత్తగారు దగ్గరుండి మరీ కొసరి కొసరి స్వీట్లు తినిపించారు. అనకాపల్లి హోల్సేల్ రైస్ మర్చెంట్ గూండా సాయి గోపాలరావు కుమార్తె రిషితకు విశాఖపట్నం ఎస్ఎల్వి జ్యువెలరీ అధినేత దేవేంద్రనాథ్తో గత డిసెంబర్లో వివాహం జరిగింది. నవ దంపతులను మొదటి పండుగ సందర్భంగా అత్తింటి వారు ఆహ్వానించారు. కొత్త అల్లుడికి రాచ మర్యాదలు సహజమైనప్పటికీ తమ స్టైల్లో రకరకాల పిండి వంటలు తయారు చేసి వడ్డించారు. బావగారిని కారు దగ్గరకు వెళ్ళి బావమరిది స్వయంగా కారు డోరు తెరిచి స్వాగతం చెప్పగా అత్తమామలు, ఇతర బంధువులు పూలు చల్లి ఆహ్వానం పలికారు. ఇక కొత్తగా జీవితంలోకి అడుగుపెట్టిన సతీమణి మరోసారి వరమాల వేసి welcome చెప్పింది.